రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపైన విపరీతమైన కేసులు, దొరికితే దాడులు, రాష్ట్రంలో అరాచకం అంటే ఎలా ఉందో చూపిస్తూ ప్రజలకు మంచి చేయకపోగా ప్రజల పక్షాన అడిగే ఏ వ్యక్తినైనా కానీ కేసులు పెట్టి ఇబ్బంది పెడతాం, కొడతాం, దాడులు చేస్తాం, ఇల్లులు తగలబెడతాం. చివరికి వీళ్ళు ఎలా వెళ్ళిపోయారంటే ఫ్లెక్సీలు పట్టుకుంటే కేసు, మేకను కోస్తే కేసు, కోళ్ళను కోస్తే కేసు, ఏం చేసినా కేసు, దాడులు. ఇక పూర్తిగా ప్రతిపక్షం అనేది లేకుండా వీళ్ళే ఆనందంగా బతకాలి, వీళ్ళే ఆనందంగా ఏలాలి. చివరాఖరికి వీళ్ళు నోరులే ఉన్న కంట్రోల్లో ఉంటే వార్నింగ్లు, వార్నింగ్లు, బండబూతులు అంది. ఈరోజు కూటమి ప్రభుత్వ పరిస్థితి సేమ్ అలాగే ఉంది. పోనీ ఇన్ని కేసులు పెట్టినా, ఇన్ని దాడులు చేసినా, ఇంతమందిని ఇబ్బంది పెట్టినా ఎక్కడైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భయపడుతున్నారా అంటే అది లేదు, అది లేదు. నిన్న గుంటూరులో అంబటి రాంబాబు గారి ఇంటిపైన దాడి సందర్భంగా మేము భయపెట్టేశాం, మేము భయపెట్టేశాం ఐదని చెప్పి మాట్లాడుకునే ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడైనా, ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా, ఇంక్లూడింగ్ నిన్న వార్నింగ్ ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారైనా, ఈరోజు గుంటూరులో జగన్మోహన్ రెడ్డి గారు ఎంటర్ అయ్యాక ఒక్కసారి ఒక్కసారి ఆ జనాల్ని చూడండి, ఆ జనాల్ని చూడండి, ఎంత అభిమానంతో కూడిన ఏదైతే అభిమానమో చూడండి. వాళ్ళు చెప్పలేనంత అభిమానం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రేమతోటి వాళ్ళందరూ రోడ్డెక్కి కొంతమంది మాట్లాడుతున్న వీడియోలు చూడండి.
గల్లా మాధవి గారు ఒక్కసారి చూడండి. వీళ్ళలో ఎవరికైనా సరే, ఆడవాళ్ళకైనా, మగవాళ్ళకైనా, కుర్రోళ్ళకైనా, పిల్లలకైనా మీరంటే భయం కానీ మీ అధికారం అంటే ఏదైనా ఉందా అని చూపించండి ఒక్కరిలో కానీ. దమ్ముంటే గుంటూరు వచ్చి ఇప్పుడే ఇక్కడే ఉన్నా గుంటూరు గడ్డ జగన్మోహన్ రెడ్డి అంటాను. ఒక్కసారి వీళ్ళలో పిల్లలు కానీ, పెద్దలు కానీ, యువత కానీ, ఆడవారితో సహా వీళ్ళు ఒక్కరిలో భయం చూపించిన మీ కూటమి అంటే లైఫ్ సెటిల్మెంట్.
ఏమని చెప్పారు గల్లా మాధవి గారు? మీరు మమ్మల్ని భయపెట్టామనుకుంటున్నారు, ఒక్కసారి ఇదిగో వీళ్ళల్లో మీరంటే భయం ఎక్కడైనా ఎవరికైనా ఉందే ఒకసారి చూపించండి, ఒకసారి రా, ఇక్కడే ఉన్నామండి మేము, ఇక్కడే ఉన్నాం మేము, మొన్న దాడులు చేసిన వాళ్ళు ఎవరైతే ఇప్పుడు వచ్చి చూపించండి మాకు ఐదు అన్నట్టుగా మాట్లాడినట్లేదా? మొన్న వాళ్ళు చేసినటువంటి దాడిపైన మాట్లాడినట్లేదా? ఏ ఒక్కరైనా భయపడుతున్నారా అక్కడ? ఏ ఒక్కరైనా? ఇక దాడుల సంస్కృతి మానుకోవాలి. అరాచకం వైపు రాష్ట్రం పరిగెత్తిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి నిజంగా ప్రజలు ఎప్పుడెప్పుడు మాకు ఎన్నికలు వస్తాయని ఎదురు చూసే స్టేజ్కి వచ్చారు ఈరోజైతే. ఇంత అరాచకమా? మాట్లాడితే కొడతారు, తిడితే కేసు అంటారు.
ఏంది ఇది? మీరు తిడితేనేమో పూల బాటలు అవన్నీ పూల వర్షాలు, అవతల ఆ తిట్లు దానికి సమాధానం ఇస్తేనేమో కేసులు, కొట్లాటలు, దాడులు. అంతే కదా. అంబటి రాంబాబు గారు స్పర్ ఆఫ్ the moment, ఆయన అనను అని అనకూడదు అని చెప్పి స్వయంగా ఆయనే చెప్పాడు. ఏంది ఇంకా ఆయనే చెప్పాడు స్వయంగా, నా స్థాయికి అది అనకూడదు స్వామి ఐదని. ఆయన్ని వేధించి వెంటాడి ఎన్ని కేసులు పెట్టారు? ఇంటిపైన దాడులు, కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేయడం, నిప్పు పెట్టడం. ఇంకా చెప్పాలనుకుంటే పోలీసు వారు ఈరోజు జగనన్న పర్యటన గుంటూరు రావడానికి అడ్డుకోవాలని ప్రయత్నం ఎంతో చేశారు. సెక్షన్ 30 అమలు, ప్రతి ఒక్క నాయకుడికి నోటీసులు ఇవ్వటం, మీరు వెళ్తే కేసులు పెడతాం భయం కలిగించడం, కార్యకర్తలు, నాయకులు లేకపోతే అభిమానులు ఎవరు రాకుండా బారికేడ్లు గుంటూరు చుట్టుపక్కల అంతా పెట్టేయటం, కొన్ని వెహికల్స్నే లోనకు పంపించడం, క్యాన్వాయ్కి అడ్డం పట్టడం, క్యాన్వాయ్కి అడ్డం పడి లోనకు పంపించకుండా చేయటం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం భారీ సంఖ్యలో వస్తారు అని చెప్పి ముందస్తు జాగ్రత్తలు ఏదైతే ఎన్ని జనాలు రాకూడదు అని చెప్పి పోలీసు వారు చేయటం. అయినా ఏమన్నా ఆగినాయా మీ పోలీస్ సంఖ్యలకి, మీ పోలీసులు చేసినటువంటి పనులకి ఏదైనా ఎక్కడైనా ఆగిందా? ఎక్కడైనా ఆగిందా? ఇంత అరాచకం ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఈరోజు మీరు అనుభవించే అధికారం శాశ్వతం అయితే కాదు, అది మీరు గ్రహించలేకపోతున్నారు. ఆ గ్రహించే రోజు ఖచ్చితంగా జనాలే చెప్తారు. ఆ రోజు జనాలు మీ అందరికీ ఎదురు నిలబడతారు. ఈరోజు మీకు అధికారం ఉంది, ఎక్స్ట్రాడినరీగా మేము ఇలాగే శాశ్వతంగా ఉంటాం, ఆ జనసేన పార్టీని నమ్ముకొని మేము వెళ్ళిపోతాం అనే దూరంతో ఉంటే జనాలు మిమ్మల్ని మంచి చేయకపోగా మీరు మా స్వేచ్ఛను హరిస్తున్నారు, మమ్మల్ని మీరు ఇబ్బంది పెడుతున్నారు అనే ఆలోచనకు వస్తే ఖచ్చితంగా మీ అధికారం తీసి బే ఆఫ్ బెంగాల్లో కలిపేస్తారు. లేకపోతే ఏంటండి దాడులు ఏంటి? పైగా దాడి చేసి మళ్ళీ వార్నింగ్లు నిన్న పరామర్శకు వస్తే మీ ఆస్తులు అమ్ముకోవాలా అంటే అన్నిసార్లు దాడులు చేస్తామని ఆమె హెచ్చరిక ఏంటంటే, ఇటువంటి పరామర్శల అంటే మీ ఆస్తులు అమ్ముకోవాలా, మేము అన్నిసార్లు దాడులు చేస్తామని చెప్పి గల్లా మాధవి గారు మాట్లాడటం. మరి ఈరోజు గల్లా మాధవి గారు స్వయంగా గుంటూరులోనే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. మీరు నిజంగా ఏదైనా దాడులు బోడులు చేయాలని ఆలోచన ఉంటే వెళ్ళండి, వెళ్ళండి. ఎవరు ఆపారు మిమ్మల్ని అక్కడ? వాళ్ళే అక్కడ ఉన్న కేడర్ అడుగుతున్నారు కదా, వీడియో రూపాన్ని నేను చూపించా కదా. ఇదైతే ఈ విధానం రాజకీయంలో ఇంప్లీట్ చేసేసి పార్టీల మధ్య చిచ్చు పెట్టేలాగా చేసేసి చివరికి ప్రజలకు మనశ్శాంతి లేకుండా ఈ కొట్లాట్లు, ఈ విధానాలు చంద్రబాబు నాయుడు గారు ఫర్ the first time తీసుకొచ్చారు మన ఆంధ్రప్రదేశ్లో. నేను ఇప్పుడు చెప్తున్నాగా, చంద్రబాబు నాయుడు గారు గత 3 టర్ములు ఎంతైతే ఫెయిల్యూర్ అయ్యారో ఈ టర్మ్ అంతకు మించి ఫెయిల్యూర్ అవబోతున్నారు. ఈ టర్మ్ అంతకు మించి, గత 3 టర్ములు ఫెయిల్యూర్ ఒక ఎత్తు అయితే ఈ టర్మ్ అంతకు మించి ఫెయిల్యూర్ అవుతున్నారు. నేను ఎన్నోసార్లు చెప్పాను, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంపై జనరల్గా 20 నెలలకి ఈ స్థాయిలో వ్యతిరేకత ఉంటే ఈ స్థాయిలో వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి అంత వ్యతిరేకత వచ్చింది, ఊహించినంత. ఇది చూసే వాళ్ళందరికీ అర్థమవుతూ ఉంది.